నిన్న మహిళల మీద, రాజధాని ప్రాంత మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన Kommineni శ్రీనివాసరావు అలాగే కృష్ణరాజు అనే సైకోలు ఇద్దరి మీద కేసు నమోదైందండి తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో. ఆ కేసులో భాగంగా ఈవేళ Kommineni శ్రీనివాసరావు అనే ఆ సాక్షి యాంకర్ని ap పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక అరెస్ట్ చేసిన దగ్గర నుంచి మొదలెట్టారండి వైసీపీ వాళ్ళు. అయ్యి బాబోయ్ గోల గోల చేసేస్తున్నారు, ఏదో అమాయకుడిని అరెస్ట్ చేసినట్టు, లేదా ఏ తప్పు చేయనోడిని అరెస్ట్ చేసినట్టు, ఆడేదో పెద్ద పత్తిత్తు అన్నట్టు ఏ గోల గోల చేస్తున్నారంటే నాకు అర్థం కాదు. ఇప్పుడు నేను ఒకటే అడుగుతాను, నిన్న వాళ్ళు మాట్లాడారు, మాట్లాడి వాళ్ళు ఏమన్నారు? అమరావతి వేశ్యల రాజధాని అన్నారు. Chandrababu naidu గారు ఏమన్నారు? దేవతల రాజధాని అన్నారు. ఎవరు? గౌరవ chandrababu naidu గారు. అంటే మోడీ గారు అన్నారు, ఏమన్నారు? ఆంధ్రుల రాజధాని అంటాడు మోడీ గారు. ఈ పనికి మళ్ళీ వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఏమన్నారు? వేశ్యల రాజధాని అన్నారు. సాక్షి వైసైకోస్. ఏమంటే ఇక్కడ సింపుల్గా మనం అర్థం చేసుకుంటే అర్థమైపోద్దండి. ఇప్పుడు వచ్చి ఎదవ కవరింగ్లు ఇచ్చే పత్తి పోరంబోకు అడ్డగాడిదికి చెప్తున్నాను నేను. Chandrababu naidu గారు దేవతల రాజధాని అమరావతి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరినీ నారా chandrababu naidu గారు దేవతల్లా భావించారు. ఎందుకంటే ఈ ఆంధ్ర మన ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరిదే రాజధాని కాబట్టి ఆంధ్ర ప్రజలందరూ కూడా దేవతలు chandrababu naidu గారి ఆయన ఆలోచనలో దేవతల రాజధాని అమరావతి అన్నాడు ఆయన. ఇక మోడీ గారు కానీ లేకపోతే ఇతర రాష్ట్రాలు కానీ లేదా ఇప్పుడు మన సోదరులు తెలంగాణ వాళ్ళు కానీ వీళ్ళందరూ ఏమంటారు? ఆంధ్రుల రాజధాని ఏది అంటే అమరావతి అంటారు. అంటే వాళ్ళ అర్థం ఏంటి? ఆంధ్రులు అంటే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న వాళ్ళందరి రాజధాని అమరావతి అంటారు. ఈ యదనా కొడుకులు ఇద్దరు ఏమన్నారు? వేశ్యల రాజధాని అన్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళందరూ వేశ్యలు అనరా అర్థం రా, పనికి మళ్ళీ ఎదవల్లారా, గుడిసెటి ఎదవాలని ఏమ ఏమని తిట్టాలరా నా కొడకలారా మిమ్మల్ని. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆడపిల్లలు, మన అక్క చెల్లెళ్ళు, మన అమ్మలు, మన భార్యలు వీళ్ళందరూ కూడా వేశ్యలారా ఎదవలారా? మళ్ళీ దీన్ని వెనకేసుకొస్తారంటే నాకు అర్థం కాదు వైసీపీ వాళ్ళు. ఎవడన్నా ఒక ఎదవ ఒక అడ్డగాడి తప్పు చేసినప్పుడు ఒరే ఎదవ వీడు తప్పు చేశాడు క్షమాపణ చెప్పరా ఎదవ అంటాం, అది తెలియదేరా మీకు? తెలియకుండా మళ్ళీ పార్టీని వెనకేసుకొచ్చి అబ్బే వాడు ఏం తప్పు మాట్లాడలేదండి, ఆ మాటకు వస్తే ఆడెవడో ఎలాగన్నాడండి, ఈ మాటకు వస్తే వీడెవడో ఎలా, రే ఏం మాడతారో నాకు అర్థం కాదు. మన రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ, మన అక్క చెల్లెల్ని, మన కూతుర్ని వీళ్ళందరినీ వేషలు అన్నారు రా ఎదవల. ఆ ఇద్దరు ఎదవలోనే ఆ ఎదవనా కొడుకులు ఇంకా గౌరవంగా అరెస్ట్ చేసి తీసుకొస్తున్నారు ap పోలీసు. అసలు ఇళ్ల మీద పడి దాడి చేయాలి వాళ్ళ మీద, ఇళ్ల మీద పడి జుట్లు అట్టుకుని బయటికి ఈడ్చుకొచ్చి కొట్టాలి వాళ్ళని.
అలాంటిది వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మళ్ళీ అదే మోసలో అదే యాసలో మళ్ళీ మాట్లాడడం. సజ్జల రామకృష్ణారెడ్డి, నీకు వయసు వచ్చింది, ఏంటయ్యా ఉపయోగం? నువ్వు సకల శాఖ మంత్రి చేసావు, అంటే ఆల్మోస్ట్ అన్ని శాఖలకి నువ్వే మంత్రి గత గత ప్రభుత్వ హయాంలో. అంత వయసు వచ్చినా ఏంటయ్యా ఉపయోగం నీకు? ఆ మహిళల్ని అవమానించారని చెప్పి అక్కడ అమరావతి ప్రాంతంలో ఉన్న మహిళలు, నిజానికి ఓన్లీ not only Amaravati ప్రాంత మహిళలండి వాళ్ళ వాళ్ళు మాట్లాడింది. వేశ్యల రాజధాని ఆంధ్రాలో ఉన్న అందరికీ రాజధాని అది. కాబట్టి ఆంధ్రాలో ఉన్న మహిళలందరూ వేశ్యలు అన్నారు యాదవ్ నా కొడుకులు. ఆ మాటలు మీకు అర్థం, మీకు సరిగా అర్థం కావట్లేదా? రాజధాని ప్రాంతంలో మాత్రం వేశ్యలు అనలేదు, వేశ్యలకి రాజధాని అట అది. వేశ్యలకు రాజధానిగా మారిందట. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరూ వేశ్యలు అంటున్నాడు. ఇలాంటి ఎదవల్ని, ఇలాంటి సైకోగాళ్ళని అరెస్ట్ చేస్తుంటే ఇంకా ఏడుతున్నారంటే నీ అబ్బా మీ అసలు అన్నదన్నారు గడిదన్నారు ఎదవల్లారా మీరు. తప్పు చేస్తారే. Chandrababu naidu గారు ఉన్నారు, Chandrababu naidu గారిని చాలా దారుణమైన మాటలతోటి మీరు అసెంబ్లీలో అవమానించారు. అవమానించిన ఎదవలందరినీ ఆయన వదిలేసాడు, ఆయన ఏం పట్టించుకోలేదు. కానీ అదే మాట మా పార్టీలో ఒక కార్యకర్త, ఒక సామాన్య కార్యకర్త ఆవేశం ఆపుకోలేకంటే ఆ కార్యకర్తను అరెస్ట్ చేసింది రా తెలుగుదేశం గవర్నమెంట్. అంతే తప్ప మేము దాన్ని సమర్థించుకున్నా ట్రై చేయలేదు. ఏ అప్పుడు ఇగో అంబటి రాంబాబు ఎలాగన్నాడు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎలాగన్నాడు, మావాడంటే తప్పేట్రా ఎదవల్లారా అని చెప్పి మేము సమర్థించుకున్నామా? ఆ కుర్రాన్ని అరెస్ట్ చేశారు, చట్టపరంగా ఆ కుర్రాన్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు, రిమాండ్ వేశారు. అప్పుడు అరెస్ట్ చేసినప్పుడు అబ్బా భలే అరెస్ట్ చేశారండి. ఎవరిని? ఆ కిరణ్ని, చేబ్రోలు కిరణ్. తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేసినప్పుడు ఒక ఒక మహిళ గురించి తప్పుగా మాట్లాడాడు. ఆ మాట అతనేమో కొత్తగా అన్నది కాదు, గత ప్రభుత్వ హయాంలో వైసీపీ మంత్రులు ఎమ్మెల్యేలు అసెంబ్లీ సాక్షిగా అన్నమాట అది. అదే మాట అన్నాడని మేము సమర్థించుకోలేమా? ఏ మీరంటే లేదు కానీ మేమంటే వస్తుందట్రా, ఏ మీరు అన్నారు కదా మిమ్మల్ని బొక్కలేసిన తర్వాత మా వాడిని బొక్కలేయాలి అని చెప్పి మేము అన్నా అక్కడ ఏమన్నా యాజిటేషన్ చేసామా? అరే మహిళ ఎవరన్నా మహిళే, మీ ఇంట్లో అక్కన్నా మాకు అక్కే, మీ ఇంట్లో తల్లి మాకు తల్లే అని మేము భావించాం తప్ప మేము ఎప్పుడూ అలాంటి సమర్థించుకునే పని చేయలేదు. అదే Chandrababu naidu గారికి జగన్ గారికి ఉన్న తేడా అదే. నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంటుంది. తప్పు ఎవడు చేసినా తప్పని ఖండించడు ఇతను. జగన్మోహన్ రెడ్డి గారు అతను వాళ్ళని ఇంకా సపోర్ట్ చేస్తాడు. ఇప్పుడు Kommineni గారు ఏమన్నాడండి ఆ మాట ఇతను మాట్లాడినప్పుడు ఖండించాడా? ఏ ఏటా ఏం మాట్లాడుతున్నా కృష్ణరాజు, ఏ తాగేసి కానీ వచ్చావా పొద్దునేని, ఏటి మొత్తం వేశ్యలకు రాజధాని అని ఆంధ్ర ప్రాంతంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరినీ వేశ్యలు అంటున్నారు ఎదవా అని ఏమన్నా అడిగాడా Kommineni శ్రీనివాసు? అట్లా అంటాం బాగోదేమో, మళ్ళీ అందరూ మేమే పడతారు. మరి Kommineni ఆడు అన్నది నీ భార్యని నీ కూతుర్ని కూడా అన్నాడు రా. నీ భార్యని నీ కూతుర్ని కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరిలో ఆ లెక్కలోకి వాళ్ళు వస్తారు కదా.
వాళ్ళను కూడా వేషలు అంటూ ఉంటే అబ్బాయి అలా అంటే బాగోదేమో, అలా అనకూడదే. ఏంటది, ఏంటో సపోర్ట్ ఏంటి, ఎలాంటి వాడిని ఛానల్కి పిలుస్తున్నాం మనకు తెలీదా? ఆడు ఏం మాట్లాడుతున్నాడు కానీ ఇలా మాట్లాడాడు, ఏ మా ఛానల్కి దీనికి సంబంధం లేదు, మేము ఖండిస్తున్నాం, మీరు ఇలాంటి మాటలు మాట్లాడకండి. సాంబశివరావు గారిని చూసి తెలుసుకోండి, సాంబశివరావు గారిని చూసి నేర్చుకోండి. ఎవడన్నా అలాంటి తప్పుడు మాట మాట్లాడితే అలా మాట్లాడొద్దండి అని చెప్తాడు ఆయన. అలా మాట్లాడొద్దు, మనం అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఎవరైనా ఒకవేళ ప్యానలిస్ట్ ఆవేశంలో మాట్లాడినా ఆయన వెంటనే కంట్రోల్ చేస్తాడు. అలా ఉండాలి తప్ప ఏ ఇప్పుడు ఇలాంటి Kommineni గారిని అరెస్ట్ చేస్తే వచ్చేస్తుందా బాధ ప్రతి ఒక్కడికి. ఇప్పుడు నా తెలుగు అడుగుతాను, కొంతమంది అడుగుతున్నారండి, ఏంటి అది ఎస్ఎస్టీ కేసు పెట్టారట, ఎస్ఎస్టీ కేసు ఎలాగవుతుంది, ఎస్ఎస్టీ కేసు దుర్వినియోగం చేసేసారు. అరే నాకు తెలియక అడుగుతాను, మీకు అలా బుర్ర పని చేస్తుందా పని చేయట్లేదా? ఒక ఎలికాప్టర్, నాకు కోపం ఉంది ఒక జిల్లా మీదో లేకపోతే ఒక గ్రామం మీదో, నేను నాలుగు నాటు బాంబులు చుట్టేసి నేను వెళ్తూ వెళ్తూ ఆ నాలుగు నాటు బాంబులు ఆ ఊర్లో విసిరేసాను. విసిరేసినప్పుడు అక్కడ ఎస్సీలు ఉంటారు, ఓసీలు ఉంటారు, బీసీలు ఉంటారు, అందరూ ఉంటారు. వాళ్ళందరూ ఉంటారని తెలిసి నేను బాంబు విసిరాను. విసిరినప్పుడు అక్కడ ఒక ఇద్దరు ఎస్సీలకి, ఇద్దరు బీసీలకి, ఇద్దరు ఓసీలకి దెబ్బలు తగిలాయి. ఆ ఎస్సీలు దెబ్బలు తగిలిన వాళ్ళు రాజేష్ మా మీద బాంబు విసిరేసాడండి అంటే నేను ఎస్సీ కాబట్టి నా మీద పడపోవచ్చు, పోనీ ఆ ప్లేస్లో ఈ Kommineni శ్రీనివాస్ గారిని పెడదాం, బాంబు విసిరేసాడు. విసిరినప్పుడు ఆ ఎస్సీలు ఇద్దరు వెళ్ళి ఏమంటే పలానా Kommineni గారు మా మీద బాంబు విసిరేసాడు అని కేసు పెట్టారనుకో, అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు రా లఫుట్ నాకు కూడా, అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అవుతుంది. ఏ రాజధాని ప్రాంతంలోనో లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఎస్సీలు ఎవరు లేరా? వీడు మాట్లాడిన మాటలు అబ్బాయి మేము అక్కడ ఉన్న ఎస్సీలు అంటలేదని ఏమన్నా అన్నాడా? ఆడు కోపం వచ్చింది ఒక ఎస్సీ మహిళకి, మా ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఉన్న మహిళల్ని, ఆంధ్రాలో ఉన్న మహిళలందరినీ వేషలు అంటున్నాడు యాదవ నా కొడుకు ఎవడో, వీడి మీద ఇమీడియట్గా కేసు పెట్టండి, మా మనోభావాలు గాయపడ్డాయని చెప్పి పెట్టారు. పెడితే అరెస్ట్ చేస్తారు కదా. భారతదేశం అంటే మహిళలు గౌరవించే దేశం కదా ఇది. మహిళలకు అవమానం జరిగిందనే మహాభారత యుద్ధంలో పద్దెనిమిది లక్షల మంది పరలోకానికి పార్సలు అయిపోయారు కదా. మహిళకి అవమానం జరిగిందనే రామాయణంలో శ్రీరామచంద్రుడు వెళ్ళి లంకంతా ధ్వంసం చేసి పది తలల్లో ఉన్న రావణాసురుణ్ణి కూడా మట్టి కరిపించాడు కదా. మహిళ గౌరవానికి అంత ప్రాధాన్యత, తెలుగుదేశం పార్టీ అంతే ప్రాధాన్యత ఇస్తుంది. ఆడు Kommineni గారు కావచ్చు, నాలుగు కొమ్ములు ఉన్నవాడు అవ్వచ్చు, ఎవడున్నా సరే ఈడ్చుకెళ్ళి బొక్కలో దోస్తారు. ఇంకా చాలా మంచోళ్ళు తెలుగుదేశం పార్టీ కానీ కూటమి గవర్నమెంట్ కానీ. లేదా అదే జగన్మోహన్ రెడ్డి గారి లాగా అయితే బీపీ వచ్చేసి మా అందరికీ ఇళ్ల మీద పడి మూకదాడి జరిగితే గుంపులో గోవిందా, ఎవడేం చేశాడో ఎవరికి తెలియదు, అలా పోద్ది. అలాంటి దాడులకి ఏ రోజు కూటమి ప్రభుత్వం ప్రోత్సహించలేదు. ఇంకా సిగ్గు తెచ్చుకోండి, సిగ్గు తెచ్చుకోకుండా మళ్ళీ వచ్చి ఏదో కవరింగ్లు ఇస్తారా? ఏ ఇలా ఉంటే పరిస్థితి బుద్ధి చెప్పాల్సిన ఈ పెద్ద ముత్తైదు. ఏమండి ఎక్కడుందండి ఇది వీడియో?
సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి ఏదో తప్పు అయిపోయింది, మా వాడు ఏదో తాగేసి వచ్చాడు, లేకపోతే Kommineni శ్రీనివాసరావు ఎప్పుడో అంతే కదా అలా మాట్లాడేశాడు, మేము క్షమాపణ కోరుతున్నాం అని అంటాం మానేసి ఏమంటాడు చూడండి ఇతను. వాడు మాట్లాడిన కృష్ణరాజు అన్నవాడు కానీ లేకపోతే Kommineni గాడు కానీ రాజధాని అమరావతి ప్రాంతంలో వేశ్యలు ఉన్నారు అని అనలేదు వాళ్ళు. వేశ్యలకి రాజధాని అన్నారు. అమరావతి ప్రాంతంలో వేశ్యలు ఉన్నారనే మాటే తప్పు. ఎందుకంటే అలా మాట్లాడడం అక్కడ ఉన్న మహిళలను అవమానించడం అవుద్ది. ఎందుకంటే ఆ వృత్తి చేసుకునేవాళ్ళు, నేను చెప్పాను నిన్న చెప్పాను, దొంగతనం చేసేవాళ్ళు, రౌడీజం చేసేవాళ్ళు, లేకపోతే ఇలాంటి వృత్తి చేసేవాళ్ళు, వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, మంచిగా బతికేవాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు, చదువుకునే పిల్లలు, ఇలా అన్ని గ్రూపులు అన్ని ప్రాంతాల్లోనూ ఉంటాయి. అంత మాత్రాన అక్కడ పలానా వ్యక్తి ఉన్నాడు కాబట్టి, పలానా ఈ వృత్తి ఉంది కాబట్టి ఆ వృత్తితో మొత్తం అక్కడ ఉన్న ప్రజలందరినీ కట్టుబడేస్తామంటే కుదరదు అబ్బాయి, కుదరదు. అలాగా అలాగే నిన్న అన్నప్పుడే అన్నాం మేము. కానీ ఇది మాట్లాడే మాట వేశ్యలకి రాజధాని అంటే ఇప్పుడు అమరావతి ప్రాంతం ఎవరెవరికి రాజధాని అనేది ఒకసారి మనం గ్రహిస్తే తెలంగాణ వాళ్ళకి ఏ రాజధాని కాదు, కర్ణాటక వాళ్ళకి కాదు, తమిళనాడు వాళ్ళకి కాదు. ఎవరికయ్యా మరి రాజధాని అంటే ఆంధ్ర ప్రాంత ప్రజలకే రాజధాని. ఆంధ్ర ప్రాంతంలోనూ మహిళలందరూ వేశ్యలు అనే అర్థంతో మాట్లాడారు వాళ్ళు. అది ఇంకా అర్థం చేసుకోక ఓన్లీ రాజధాని ప్రాంతంలోని మహిళల్ని అన్నారేమో అనుకుంటున్నారు చాలామంది. కాదండి అది. అయితే ఆ తప్పుడు మాటని సపోర్ట్ చేసుకుంటూ ఈ సజ్జల రామకృష్ణారెడ్డి చూడండి ఏం చేస్తారు. సంకర తెగ అంట. సంకర జాతి లేకపోతే సంకర తెగ అనే పదాలు ఎక్కడ వాడతారండి అంటే పుట్టుకల్ని మళ్ళీ మాట్లాడడం. పుట్టుకంటే నీ తండ్రి నువ్వు పుట్టలేదు, వేరే వేరే ఎవరికో నువ్వు పుట్టావు, లేకపోతే వేరే జాతులకు పుట్టినోళ్ళు, రెండు వేరు వేరు జాతులకు పుట్టినోళ్ళు, అంటే వాళ్ళ పుట్టుకల్ని అక్కడ ఎవరైతే అక్కడ మహిళలు వచ్చి వాళ్ళు ధర్నా చేశారో మా మనోభావాలు గాయపడ్డాయని వాళ్ళందరి పుట్టుకల గురించి మాట్లాడుతున్నాడు వీడు. ఇక వీళ్ళ బతుకంతా ఇంక ఇంతేనా? ఎదుటోడు నువ్వు మీ బాబుకు పుట్టలేదు, లేకపోతే నీలో అలా పోలికలు కనపడలేదు, నువ్వు ఇలా సంకరజాతికి పుట్టినోడివి, లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళందరూ వేషలు, అక్కడ ఉన్న వ్యభిచారం, ఏంటండి బతుకేంటండి వీళ్ళది నాకు అర్థం కాదు. అలా ఏంటి కూడా అరెస్ట్ చేయాల. ఎందుకంటే ఇలా మాట్లాడేవాడికి రెస్పెక్ట్ ఏమి ఇవ్వలేమండి. అక్కడ ఉన్న మహిళలు మన అక్క చెల్లెళ్ళు పట్టుకుని సంకర జాతి వాళ్ళు అంటారేంటి? అంటే తండ్రులకు పుట్టలేదు, వాళ్ళ తండ్రులకు వాళ్ళు పుట్టలేదు, అలాంటి మాట అండి అది సంకర జాతి అంటే. ఇతను కూడా అరెస్ట్ చేయాలి. ఏం పత్తిత్తేం కాదు, పైనుంచి ఏం ఊడిపడలేదు, పెద్ద రాజవంశం అంతకంటే కాదు. ఏదో మొత్తానికి ఆ ఈటీవీలోనే ఎందులోనూ ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఆవిపోటు పట్టాడు, అక్కడ దాకా వెళ్ళాడు. అక్కడ దాకా వెళ్ళి బ్లాక్ మెయిలింగ్తోనే వెళ్తారు ఇలాంటి వాళ్ళు అందరినీ. కాబట్టి ఇతను కూడా అరెస్ట్ చేయాలండి ఇలాంటి మాటలు మాట్లాడిన వాళ్ళని. అమ్మా రైట్ అండి, ఇదే పరిస్థితి. వాళ్ళు మాట్లాడిన వాళ్ళు అరెస్ట్ చేయటం. ఇప్పుడు ఇంకా చెప్పాలంటే పోలీసులు వీళ్ళిద్దరే కాదండి, ఇక వీళ్ళని కూడా, వీళ్ళిద్దరూ కూడా సేమ్ మహిళలను అలా మాట్లాడిన వాళ్ళే, వంశీ కానీ బోరుగడ్డ అనిల్ కానీ. ఇక్కడ మహిళల్ని ఎవడైనా అగౌరవపరిస్తే తాట తీసేస్తున్న ఏపీ పోలీసు వారికి మాత్రం మేము హ్యాట్సాప్ తెలియజేస్తున్నామండి.